నమస్కారం. Welcome to voice of Sai Lakshmi. అనగనగా ఒకానొక కాలంలో కౌశికుడు అనే ధనవంతుడు ఉండేవాడు. ధనమైతే సంపాదించాడు, కానీ జీవితంలో ఒక్కసారి కూడా ఏ పుణ్యకార్యము ఆచరించలేదు. అందరిలాగే వృద్ధాప్యంతో చనిపోయాడు. ఆ ధనవంతుడు చనిపోగానే అతని ప్రాణాలు తీసుకొని పోవడానికి యమకింకరులు వచ్చారు. అదే సమయములో అక్కడికి శివదూతలు కూడా వచ్చి, వీడిని మేము కైలాసానికి తీసుకుపోతున్నాము, మీరు మరలిపొండి అని చెప్పారు. బ్రతికి ఉన్నంత కాలము ఏ మంచి పని చేయని వాడికి కైలాస ప్రాప్తి తగదు. వీడి ప్రాణాలు మేమే నరకానికి తీసుకుపోతాము అని యమభటులు వారించారు. యమగణాలకు శివగణాలకు మధ్య ఘర్షణ చెలరేగింది. శివదూతలు యమదూతలను తీవ్రంగా గాయపర్చారు. బాగా దెబ్బలు తిన్న యమభటులు యముని వద్దకు వచ్చి మొరపెట్టుకున్నారు. తక్షణమే యమధర్మరాజు కోపంతో శివలోకానికి వెళ్ళి శివగణాలకు నాయకుడైన మహాకాలుని కలుసుకుని న్యాయం అడిగాడు. అందుకు మహాకాలుడు, యమధర్మరాజా, ధనవంతుడు ఏ సత్కార్యము చేయని మాట నిజమే, కానీ ఇతని చిన్నతనంలో ఒక బ్రాహ్మణుడు ఇతనిని ప్రేమతో త్రయంబక అని పిలిచేవాడు. సాటిలేని శివనామమైన త్రయంబక అని అతడు పిలువబడినందున అతడు పునీతుడైనాడు, పుణ్యగతులకు అర్హత సంపాదించాడు. అందువలన అతనికి యమలోకానికి పంపలేము అని తీవ్రంగా సమాధానం చెప్పాడు మహాకాలుడు. ఒక పాపాత్ముడిని ఒక దైవం పేరు పెట్టి పిలిచినంత మాత్రాన వాడు సద్గతులకు అర్హతుడైపోతాడా? ఇదెక్కడి న్యాయం? నేను పరమశివుడినే అడుగుతాను అని మహేశ్వరుడిని చూడబోయాడు. ఈ చర్య మహాకాలునికి తీవ్రమైన ఆగ్రహం తెప్పించింది. కోపంతో, నేను చెప్పినా వినకుండా నీవు శివుడిని కలవగలవా అని యమధర్మరాజు గుండెల మీద గదతో బలంగా కొట్టాడు. అంతే, యముడు మూర్ఛపోయాడు. కొంతసేపటికి స్పృహ కలిగిన యముడు ఆ వైపుగా వస్తున్న బ్రహ్మదేవుడిని చూసి, బ్రహ్మదేవ, నా దుస్థితిని చూశారు కదా, ఏమిటి తరుణోపాయం, సెలవీయండి అని వ్యాకులపడ్డాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, యమధర్మరాజా, శివనామ మహిమలను అనిర్వచనీయం. పరమశివుడిని అద్భుత నామ మహిమలను సాధారణ బుద్ధితో ఆలోచింపతగదు. శివనామస్మరణ మహిమ గ్రహించడం బహుదుర్లభం. అందువలన మహాకాలునితో ఘర్షణ మాని వెనుదిరిగిపోవడమే శుభస్కరం అని ఉపదేశించాడు బ్రహ్మదేవుడు.
అందువలన పరమేశ్వరుని నామ విశిష్టతలను గురించి కొత్తగా జన్మించిన పిల్లలకు వారి తల్లిదండ్రులు పుణ్యప్రదమైన మంచి పేర్లు పెట్టి వారు బుద్ధిమంతులై సన్మార్గంలో జీవిస్తూ ఆనందంగా ఉండేలా పెంచి పెద్ద చేయాలి. భక్తులారా, విన్నారు కదా పరమేశ్వరుని నామ విశిష్టతలను గురించి. రాబోయే తరాలకు పేరు పెట్టేటప్పుడు శివనామ స్మరణ చేసుకుంటూ ఆ పేరులో అర్థం పరమార్థాన్ని వెతకండి. అంతేగాని అర్థం లేని పేర్లు పెట్టి మీ పిల్లల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేయకండి. మనం పెట్టే పేరులో కూడా ఆశీర్వాదాలు ఉంటాయి భగవంతుడివి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక పరమైన వీడియోల కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.